Hello friends, welcome back to my mini vlog. Last వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్, నేనైతే జువలాజికల్ పార్క్ వచ్చానని. ఈ వీడియోలో మీరు వైల్డ్ యానిమల్స్ చూడబోతున్నారు. లేట్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే. యూజువల్గా వైల్డ్ యానిమల్స్ అంటే చాలా అగ్రెసివ్గా, ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్గా ఉంటుంది అనుకుంటాము. బట్ ఈ జూలో అయితే చాలా క్యూట్గా, స్టడీగా, స్లోగా ఉన్నాయన్నమాట ఈ యానిమల్స్ మొత్తం. మేమైతే బ్యాటరీ వెహికల్తో ఈ పార్క్ మొత్తం చుట్టేసాం. యాజ్ I told before, ఇక్కడైతే మేము వైట్ టైగర్ని చూసాం ఫ్రెండ్స్. కొంచెం లీన్గా ఉంది అండ్ ఆల్సో అది గ్రాస్ తింటుంది. అండ్ ఇది వచ్చేసరికి జంగిల్ ఫాక్స్ అనమాట. ఇదైతే బాగా యాక్టివ్గా అసలు కూర్చొనే కూర్చోవట్లేదు, మొత్తం తిరుగుతూనే ఉంది దాని కేజ్లో. దీని అపియరెన్స్ చూస్తే మన డొమెస్టిక్ డాగ్ లాగా ఉంది కదా. ఈ జూలో ప్రెసెంట్ అయితే టూ జిరాఫ్స్ ఉన్నాయంట ఫ్రెండ్స్, ఆ రెండు ఇవే. నెక్స్ట్ మనకి నాక్టర్నల్ యానిమల్ హౌస్ అని ఉంటుంది. నైట్ టైం యాక్టివ్గా ఉండే యానిమల్స్ అన్ని ఈ ప్లేస్లో ఉంటాయి. ఈ ప్లేస్ చాలా డార్క్గా ఉండడం.